దొంగతనానికి గురైన ఫోన్లతో పాటు పోగొట్టుకున్న రెండు కోట్ల రూపాయలు విలువైన ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న రాచకొండ పోలీసులు రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న రెండు కోట్ల రూపాయలు విలువైన ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వందల ముప్పై తొమ్మిది ఫోన్లు భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట మూడు ఫోన్లు మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట నలభై తొమ్మిది ఫోన్లు మొత్తం ఐదు వందల స్వాధీనం చేసుకున్నారు బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు నమోదు చేసి తమ యొక్క ఐఎంఈఐ నెంబర్ ఇవ్వడం ద్వారా త్వరతగిన రికవరీ సాధ్యమవుతుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు అన్ని డిపార్ట్మెంట్స్లో నేమే డిపార్ట్మెంట్ కెన్ గెట్ యువర్ జాబ్ అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం దీనివల్ల పెద్ద నడిఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీస్లో ఉన్నట్టు ఒక రకమైనటువంటి పర్సెప్షన్ ఇన్ ద మైండ్స్ ఆఫ్ యూత్ క్రియేట్ చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఇది ఒక ఫైవ్ పాయింట్ సిక్స్ ఫోర్ రూపీస్ టోటల్ గా అతను ఈ ముగ్గురు గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద పేమెంట్స్ ఆన్లైన్ లో కూడా చేయడం జరిగింది ఇందులో ఎలా జరుగుతుందంటే ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్ దెన్ మహమ్మద్ మాలిక్ లక్ష్మణాచారి వీళ్ళు తర్వాత రామస్వామి అని ఆకాష్ ఇందులో మనకు షేక్ బడే సాహెబ్ లక్ష్మణాచారి రామస్వామి ఈ ముగ్గురు యూనివర్సిటీలో మన దగ్గర మనం పికప్ చేసాం దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ నేను లీవ్ చేస్తాను దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఒక జాబ్ వచ్చిందని చెప్తూ ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చిన ఒక ఐడెంటిటీ కార్డ్ వాళ్ళకి ఇస్తాడు ఇట్లా ఇటువంటి కార్డు వాళ్ళకి ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు ఫస్ట్ తెలిసే ఇట్ ఈస్ ఔట్ సోర్సింగ్ జాబ్ లాగా ఉంది నేను తర్వాత నీకు రిక్యులైర్ వస్తుంది ఈ జాబ్ అయితే అని చెప్తాడు ఈ ప్రాసెస్ ఏం చేస్తాడంటే వాళ్ళకు కొంచెం మనీ ఎవ్రీ మంత్ సాలరీ ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ డిపెండింగ్ ఆన్ జాబ్ ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్ మనీ వేస్తాడు మూడు నెలలు డబ్బు వేసిస్తే వాళ్ళు అనుకుంటారంటే నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు డిపెండింగ్ ఆన్ ద జాబ్ బట్టి ఆయన వసూలు చేస్తాడు సో ఈ వసూలు చేసే ప్రాసెస్ లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి విల్స్ కాంటెంట్ ఇది అతను ఏమో దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో నుంచి కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి దాని తర్వాత స్టేట్ లో ఉన్నటువంటి ఎనీ అదర్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గా అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఇస్తానని దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్ గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ రెసిడెంట్ అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కోర్టు లో కూడా కోర్టు కాన్స్టబుల్ కోర్టు క్లర్క్ ఉద్యోగం ఇప్పిస్తానని ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తారు అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయస్తం దాంట్లో ప్రజా పాలన ఇటువంటి దాంట్లో ప్రజా పాలన వీటి కాంట్రాక్ట్ నాకు వచ్చింది వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది ఆ అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తాడు అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక ముప్పై లక్షల రూపాయలు పోదాడు వ్యక్తి దగ్గర తీసుకున్నాడు ఇలా వాట్ సన్ ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి ప్లాన్ చేశారు వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం సరౌండ్ నగర్ తెలిసిన పనిచేయడం దాంతో టెక్నికల్ ఎక్స్పర్టైస్ కొంచెం తీసుకొని ఫేక్ సర్టిఫికెట్స్ క్రియేట్ చేయడం అవగాహన తెచ్చుకొని దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలు పెట్టారు అంతేకాకుండా వీళ్ళు ఎలా చేస్తారంటే కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టుగా ఒక ప్రింట్ చేసి పంపిస్తారు ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళినట్టు ఒక దగ్గర వెళ్ళి ఢిల్లీ కానీ బెంగళూరు కానీ వేరే సిటీలో వెళ్ళి అక్కడ ఒక చిన్న ఫ్లెక్సీ బ్యానర్ పెట్టేసేసి అక్కడ కూర్చొని ఆ ఫోటో తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నాము అక్కడ పని అని ది క్రియేట్ కైండ్ ఆఫ్ బిలీఫ్ ఇన్ ద మైండ్ పీపుల్ లైక్ ఇది ఇలా జరుగుతుంది అది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆర్డర్ వచ్చింది అక్కడ నాకు ఉద్యోగం వచ్చింది ఫుడ్ కార్పొరేషన్ మీడియాలో ఉద్యోగం వచ్చింది లేకుంటే కోర్టులో లో డ్యూటీకి నాకు ఉద్యోగం వచ్చిందని అట్లా ఫిక్సిషస్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి వీళ్ళను మోసం చేయడం జరిగింది అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నాకు లిక్కర్ షాప్ రన్ చేయడానికి నాకు టెండర్ లో అలవాటు అయిన షాప్ నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇది చేయలేకపోతున్నాను నువ్వు తీసుకొని వేరేవాడి ఒక లక్షలు తీసుకొని లిక్కర్ షాప్ తీసుకొని చెప్పాడు అది కూడా ఈయనకు అలవాటు అయినట్టుగా ఫ్రీ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తాడు ఇటువంటి ఎక్విప్మెంట్ ద్వారా ఈ సర్టిఫికేట్స్ అన్ని ప్రింట్ చేయడం ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా చేశాడు అందులో ప్రాసెస్ లో ఒక సన్ కు అతని ఫ్రెండ్ డాటర్ కి ఇద్దరికి నేను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర సిక్స్టీన్ లాక్స్ రూపీస్ అండ్ ట్వెల్వ్ లాక్స్ తీసుకున్నాడు ఉద్యోగం రాలేదు కాబట్టి వాళ్ళకు అనుమానం వచ్చి మా పోలీస్ స్టేషన్ లో పోచారం ఐటీ కారిడార్ పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ చేశారు దాని ద్వారా మేము వెరిఫై చేసి అక్యూజ్ పికప్ చేసినప్పుడు వీళ్ళు ఇంత ముందు కూడా ఫోర్ ట్వంటీ కేసులోనే ట్వంటీ ఫిఫ్టీన్ కేసులోనే ఖమ్మం టౌన్ లో కేసు ఉంది చైతన్యపురి లో టూ థౌసండ్ ట్వంటీ త్రీ లో కూడా ఒక ఫోర్ ట్వంటీ కేసు ఉంది అలానే ఒక ఎస్సీఎస్ యాక్ట్ కేసు కూడా సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఉంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్ లో ఎల్బీ నగర్ లో కూడా ఒక కేసు ఎన్క ఉంది ఇటువంటి నేరాలు చేస్తున్నాడు ఇప్పుడు ఇటువంటి సర్టిఫికేట్స్ ను ఒప్పందం చేస్తున్నారు ఇట్లా నాకు గవర్నమెంట్ డిఫరెంట్ అప్లికేషన్ ఫామ్స్ ప్రింట్ చేయడానికి అని చెప్పేసి డిఫరెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ద గవర్నమెంట్ దాంట్లో మీకు నేను కాంట్రాక్ట్ మీకు ఇప్పిస్తాను అని చెప్పేసి ఇటువంటి ఒపీనియన్స్ అటువంటి డిమిస్టిఫై చేసినటువంటి పొజిషన్ లో మనం ఉన్నాం కాబట్టి ఈ నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళను మేము చట్ట ప్రయాణం తెలియజేసుకున్నప్పుడు వేరే వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా వాల్యూబుల్ గా ఉండి వాళ్ళు మోసపోకుండా ఉంటారు అనేది మా ప్రయత్నం కూడా బాండ్ పేపర్ పైన నాకు లిక్కర్ షాప్ వచ్చింది ఇదని కట్ చేయలేకపోతున్నా అని చెప్పి నువ్వు కొనుక్కోవని చెప్పి వేరే వాళ్ళకి చెప్పడము ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఇటువంటి ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ క్రియేట్ చేసి ఇవ్వడము వాళ్ళ నమ్మకం కల్పించడానికి ముందే కొన్ని రోజు త్రీ ఫోర్ మంత్స్ శాలరీ ఇవ్వడము చిన్న థర్టీ ఫార్టీ థౌసండ్ రూపీస్ సాలరీ ఇచ్చి వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సిక్స్టీన్ లాక్స్ అట్లా తీసుకోవడము అంతే కాకుండా గవర్నమెంట్ ఇంపార్టెంట్ ప్రజాభావలో నాకు ఇటువంటి ప్రింట్ చేసేటువంటి కాంట్రాక్ట్ నాకు వచ్చింది అని నేను కూడా ఇప్పిస్తానే వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని చేయడం ఇలా చాలా మోసాలు చేస్తూ జాబ్ బ్రా చేస్తూ చాలా మంది అక్కడ ఇటువంటి అవినీతికర కార్యక్రమం చేస్తాడు కాబట్టి ఈ గ్యాంగ్ నేను ఉన్నటువంటి ముగ్గురు బడే సాహెబ్ లక్ష్మణాచారి రామస్వామి అదిలో చూస్తున్నాం వీళ్ళు ఇంతమంది కూడా లక్ష్మణ్ కార్పొరేట్స్ ఒక స్టార్ట్ చేశారు ఏ టూ ఎవరైతే లక్ష్మణ్ ఉన్నాడో అతని పేరు లక్ష్మణ్ కార్పొరేట్స్ అని చెప్పేసి మన సరూర్ నగర్ దగ్గర స్టార్ట్ ఒక కంపెనీ స్టార్ట్ చేసి వీళ్ళు జాబ్ ఇప్పిస్తామని యాక్టివిటీ కూడా రన్ చేశారు సో ఇది మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి ఎవరు కూడా ప్రభుత్వంలో కానీ లేకపోతే ప్రభుత్వంలో చేసినటువంటి ఏ కార్యక్రమంలో కానీ మీకు ఉద్యోగం ఇప్పిస్తాము లేకపోతే మీ కాంట్రాక్ట్ అని ఏ వ్యక్తి చెప్పినా ఇది నమ్మవద్దు దానికి డిఫరెంట్ వెరీ ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంటుంది ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారానే ఈ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి కాంట్రాక్ట్ కానీ ఇటువంటి డిఫరెంట్ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి ఎవరు సివిలియన్ బయట వాళ్ళు వచ్చి ఇండివిజువల్స్ మిమ్మల్ని మోసం చేస్తూ డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని అంటే ఎనీ సివిలియన్

అలానే ఐటీ కోర్ ఐటీ కారిడార్ ఇన్స్పెక్టర్ విశ్చూ రాజు వీళ్ళంతా దీన్ని మొత్తం వాళ్ళని పట్టుకోవడంలో అంటే ఇన్వెస్టిగేషన్ లో ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళందరినీ అభినందన తెలియదు వాళ్ళ టీమ్ తో ఈ వర్క్ చేస్తారు